హాయ్, హలో, నమస్తే.
Welcome to Y D T V. ఈరోజు మన బ్యూటీ టిప్స్లో మనం సింపుల్ మేకప్తో మీ ముందుకు వచ్చేసాం అనమాట.
ఈరోజు yes
so ఇప్పుడు నేను వితౌట్ మేకప్ ఉన్నాను, తను ఇప్పుడు మేకప్ చేస్తుంది. చాలా సింపుల్గా మన దగ్గర ఉన్న చాలా కొంచెం ఐటమ్స్తోనే మనం ఎలా సింపుల్గా మేకప్ చేసుకోవాలో చూసేసుకుందాం.
yes yes I'm ready.
రెడీయా? Yes
ఇలా మేకప్ చేసుకోవడం వల్ల రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదంటే బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
ఎస్
అండ్ చాలా చిన్నగా అనమాట, లైక్ ఏం వాడం
ఏం వాడదంట.
అంటే ఏం వాడం మీన్స్ ఫేస్కి ఎక్కువగా మేకప్ వేయడము, మేకప్ లుక్ వేసిన లుక్ కూడా కనిపించదు. ఫస్ట్ మాయిశ్చరైజర్ ఇంత కొంచెం స్టిక్కర్ ఉంచాల్సిందేనా? మాయిశ్చరైజర్ అయితే మంచిగా అప్లై చేసేసుకున్నాం కదా. ఎస్, ఇప్పుడు లైట్గా ఫౌండేషన్, ఇది వచ్చేసి బ్రాండ్ చెప్పం మేము, కావాలంటే
మీరు వాడే ఏ ఫౌండేషన్ అయినా సరే, బీబీ క్రీమ్స్
ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ డార్క్గా ఉన్న ప్లేసెస్లో ఇలా డాట్స్ పెట్టేయాలి, ఎందుకంటే దాని తర్వాత స్ప్రెడ్ చేసినా అక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ డార్క్ ఉన్న ప్లేసెస్లో మాత్రం డాట్స్ ఖచ్చితంగా పెట్టేయాలి. దీన్ని స్ప్రెడ్ చేసుకుందాం. బ్లెండర్ ఉంటే ఓకే, లేదంటే హ్యాండ్తో మంచిగా స్ప్రెడ్ చేయొచ్చు. నన్ను అడిగితే బ్లెండర్ కంటే హ్యాండే బెస్ట్. ఇదంతా వాష్ చేసేద్దాం, అలా చాలా ప్రొజెక్టింగ్ చేసేద్దాము. జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేద్దాం అది తర్వాత.
నాకు ఏదో పట్టేస్తుంది నా జుట్టుకి నీది.
అవునా, ఇప్పుడు ఓకేనా? బటన్ బ్లెండర్ లేదు, లేదు.
ఇది లేదా? నేను బిల్డప్ ఇచ్చావు, చేతితో రాసుకుంటా.
ఒక్కసారి ఆపేసి కొంచెం మాయిశ్చరైజర్ వేసి చూసారా ఎంత చక్కగా బ్లెండ్ అయిపోయిందో. హ్యాండ్తో బ్లెండ్ చేశాను. అండ్ ఇప్పుడు కన్సీలర్ అప్లై చేద్దాం. ఇది ఇంత చిన్న క్వాంటిటీ సరిపోతుంది. దీన్ని కొంచెం ఐస్ కింద అండ్ నోస్ పైన అలానే లిప్కి చుట్టూ అప్లై చేసేసి బ్లెండ్ చేద్దాం. ఇది కూడా మనకి ఎక్కడైతే కొంచెం డార్క్ స్పాట్స్ ఉంటాయో అక్కడ కన్సీలర్ అప్లై చేస్తే సరిపోతుంది. గీతా మేడం రెగ్యులర్గా కన్సీలర్ అయితే యూజ్ చేయరు, ఈరోజు నేనే అప్లై చేశాను అనమాట. అండ్ ఒకసారి చూడండి, కన్సీలర్ అప్లై చేశాను. ఇప్పుడు ఫేస్ అంతా ఈవెన్గా అయిపోయింది కదా. అండ్ మనం ఫేస్కి ఏం అయితే యూజ్ చేస్తామో యాజ్ it is neck కూడా యూజ్ చేయాలి. అండ్ ఇప్పుడు లిప్ బామ్, లిప్స్టిక్స్ ఏం లేవే,
ఈ చిన్న మొక్క ఎలా కట్ చేస్తావురా?
లైనర్
లైనర్ కూడా ఉంది కదా. లిప్ లైనరా? లిప్ లైనర్ కూడా ఉన్నాయి.
ఓకే కట్ చేయను, అది ఫాస్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి లిప్ లైనర్, లిప్ బామ్ అనమాట. ఫస్ట్ లిప్స్కి లిప్ బామ్ అప్లై చేస్తున్నాను. లిప్ లైనర్, లిప్ని లైన్ చేద్దాం. And lipstick మన దగ్గర లిప్ లైనర్ ఏ కలర్ ఉంటుందో లిప్స్టిక్ కూడా అదే కలర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎస్, ఇప్పుడు కాంపాక్ట్. కాంపాక్ట్ కాంపాక్ట్తో సెట్ చేస్తే ఆ లుక్కే వేరు, ఇంకా అదొక కంఫర్ట్ మనకు కూడా. ఎస్, ఇప్పుడు ఐస్కి తన కాజులు అయితే అస్సలు పెట్టదు. నేను ఇప్పుడు రిక్వెస్ట్ చేసినా నన్ను కొడుతుంది. సో లైనర్ వేసేద్దాము, ఐలైనర్. నేనైతే స్కెచ్ టైప్ తీసుకున్నాను, లిక్విడ్ అయినా ఓకే. లైన్ చేస్తున్నాను ఐస్. ఇది కూడా కొంచెం సన్నగా ఉండాలి, ఎక్కువ పెట్టినా ఊరుకోతాను. ఎస్, ఇప్పుడు స్టిక్కర్ పెట్టేసి జడ కూడా వేసుకొని ఫైనల్ లుక్ మీకు చూపిస్తాము. అంతవరకు జస్ట్ వన్ మినిట్ వెయిట్ చేయండి.
సంగీత, నువ్వు మర్చిపోయావు తెలుసా?
ఏం మర్చిపోయాను? నేనేం మర్చిపోలేదు కదా.
నువ్వే చెప్పాలి చూసి.
ఎస్, నేనేం మర్చిపోలేదు. ఫైనల్ టచ్ అనమాట. ఏంటంటే ఐబ్రో పెన్సిల్. నేను నార్మల్గా లేట్గానే వేస్తాను, అది మర్చిపోయా. మర్చిపోలేదు, కావాలని వేయలేదు.
తన ఐబ్రోస్ చాలా థిక్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి కాబట్టి ఐబ్రో పెన్సిల్ అవసరమే లేదు. జస్ట్ షేప్ కనిపించాలని వేయడమే. షేప్ కూడా చాలా బాగుంటుంది నా ఐబ్రోస్ది. చూసారా ఎంత నీట్గా ఉందో. అండ్ ఇప్పుడు ఫేస్కి దగ్గరగా కెమెరా పెట్టి వాళ్ళకి ఒక్కసారి సెల్ఫీ లుక్ ఇచ్చేయి.
భయపడ్డానా
చాలా అందంగా ఉన్నావు,
లుక్ అనమాట.
బాగుందా?
ఎస్, సూపర్గా ఉంది.
Thank you.
చూసారు కదా? ఎస్, ఇలా జస్ట్ సింపుల్గా మన దగ్గర ఉన్న చిన్న చిన్న ప్రోడక్ట్స్తోనే ఫాస్ట్గా మనం డైలీ రెడీ అవ్వడానికి చిన్న సింపుల్ మేకప్ అనమాట.
ఇది ప్రొఫెషనల్స్ వేసేలాగా అంటే స్టెప్స్ ఉంటాయి అది ఫాలో అవుతూ అలా ఏం లేదు.
మరి
మేము రెగ్యులర్గా ఎలా అయితే రెడీ అవుతామో
జస్ట్ ఎస్ జస్ట్ కాలేజ్ స్టూడెంట్స్కి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ
ఎస్ అది మీకు చూపించామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే తనకి నేనే ఈరోజు ఎక్కువ వేసాను అనమాట. కాజల్ కానీ, లైనర్స్ కానీ, ఐబ్రో పెన్సిల్స్ కానీ, కన్సీలర్స్ కానీ తను యూజ్ చేయదు. జస్ట్ నేను ఎస్
చాలా సింపుల్ మేకప్ వేసుకుంటాను అనమాట నేను. అదే మీకు చూపిద్దామని ఉద్దేశంతో చూపించాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూస్తూనే ఉండండి Y D T V.
సో మరి Yes, మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా Y D T V. Thank you, bye.
Thank you, bye.
నేను Geeta.
నేను సంగీత.